Hi, hello, Jagannath Temple ORR 4 IDA Bollaram Sultanpur near by ఉంటుంది. ఓఆర్ఆర్ కానుకొని ఉంటుంది. సర్వీస్ రోడ్లో రావచ్చు, ప్లస్ ఓఆర్ఆర్ నుంచి కూడా రావచ్చు. ఓఆర్ఆర్ నుంచి వచ్చే వాళ్ళు 4 ఎగ్జిట్ 4లో ఎగ్జిట్ అవ్వాలి. ఇది IDA Bollaram near Bachupally, near by Miyapur, Bachupally, Lingampalli అన్నీ దగ్గరలోనే ఉంటాయి. ఇది ఒడిశా వాళ్ళు ఇక్కడ ఎక్కువగా నివసిస్తుంటారు. ఒడిశా కాలనీ ఎక్కువ. ఐడియా బొల్లారం అంటే ఒడిశా వాళ్ళు ఎక్కువ ఉంటారు. ముఖద్వారము మీరు చూడొచ్చు. మళ్ళా ఈ మెయిన్ టెంపుల్, మెయిన్ టెంపుల్లో మీకు తెలుసు, ఒడిశాలాగే మెయిన్ టెంపుల్లో మనకి జగన్నాథుడు, సుభద్ర, బలరాముడు కొలువై ఉన్నారు. ఇప్పుడు నైవేద్యం సమర్పిస్తున్నారు జగన్నాథ స్వామికి. ఈరోజు ఉగాది కాబట్టి భక్తులతో కిక్కిరిసింది. ఆఫ్టర్నూన్ ఇప్పుడు నైవేద్యం సమర్పించాక హారతి ఇస్తారు. గణేష్, ఇది గణేష్, అందులో ఇంకో టెంపుల్లో గణేష్ ఉంటారు. ఇంకో టెంపుల్లో శివ, ఓం నమః శివాయ, శివ పార్వతులు ఉంటారు. శివుడు, ఓం నమః శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ. ఈ విమలాదేవి, దుర్గాదేవి అమ్మవారు. ఇంకా ఇది హనుమంతుడు. జయ శ్రీరామ్, రామ్ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్. హారతి ఇస్తున్నారు, హారతి తీసుకోవచ్చు. విగ్రహమూర్తులు మీరు చూడండి. జగన్నాథుడు, సుభద్ర, బలరాముడు. హారతి కంప్లీట్ అయింది. అండ్ నైవేద్యం సమర్పించారు కదా. సరౌండింగ్లో టెంపుల్ సరౌండింగ్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది టెంపుల్ ఇన్సైడ్ ఇంటర్నల్. విష్ణుమూర్తి దశావతారాలు. ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ టెంపుల్ సరౌండింగ్ టెంపుల్. ఇది లక్ష్మీదేవి అమ్మవారు. ఇది అనదర్ ముఖద్వారము. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్. జై హనుమాన్. ఇది మీరు సందర్శించండి, ఐడిఏ బొల్లారం. జై జగన్నాథ్. ఈ వీడియోను సాధ్యమైనంత వరకు షేర్ చేయండి. జై.